భూమి ప్లాన్ చేసి కేపీ శారదని ఒకే గుడికి పంపిస్తుంది. ఇక కేపీ శారదని మోసుకొని గుడి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. శారద, కేపీ ఒకరిని ఒకరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఈ గుడి మెట్లు ఎక్కి ఆ దేవుడు దర్శనం చేసుకుంటే మనసులో కోరిక నెరవేరుతుందంట అని, ఇదే ఇక్కడి నుండి వస్తున్న ఆచారం అని ఎవరో చెప్పిన మాటల్ని మనకు వినిపిస్తూ ఉంటారు. అలా కేపీ శారదని మోసుకొని మరీ గుడి ఎక్కుతూ ఉంటాడు. అప్పుడే ఇదంతా కూడా గోరింటాకు చూస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వకి ఫోన్ చేసి ఆ కేపీ శారదని ఎత్తుకొని మరీ గుడిమెట్లు ఎక్కుతున్నాడు అని చెప్పడంతో అపూర్వ కోపంతో రగిలిపోతూ వెంటనే శరశ్చంద్రకి, బావా నువ్వు ఆ శారదకి కేపీకి ఇచ్చిన వార్నింగ్ సరిపోలేదు బావా, ఆ కేపీ శారదని గుడి దగ్గర అదే నార్సింగ్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడ శారదని మోసుకొని మరి గుడిమెట్లు ఎక్కుతున్నాడంట అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పిందే కనుక నిజమైతే ఆ శారదకి ఇదే చివరి రోజు అపూర్వ, ఈ రోజు నా చేతిలో ఆ శారద చచ్చిందే అంటూ శరత్చంద్ర గోడకు తగిలించిన గన్ని తీసుకొని కారులో స్పీడ్గా కోపంగా వస్తూ ఉంటాడు.